सबसे पहले नहीं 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 नहीं, मतलब बिल्कुल मैं आपको सुनाती हूँ।
अच्छा, थक जाते हैं ना? ओ
डिमिक डिमिक डमरू कर बाजे, प्रेम मगन नाचे भोला।
अच्छा, सेल्फी के बिना नहीं चलता है।
బీహార్ ఎన్నికల షెడ్యూల్ విడుదలైనప్పటి నుండి ఇప్పుడు గెలిచే వరకు యూత్ మొత్తంలో మారుమ్రోగిన పేరు Maithili Thakur.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
ఒక సింగర్గా తన ప్రయాణం మొదలుపెట్టిన ఈ యంగ్ లేడీ ఇప్పుడు సంచలనం సృష్టించింది. అసలు ఎవరి Maithili Thakur? ఈ ఫోక్ సింగర్కి ఇంత ప్రాధాన్యత ఎందుకు? ఎలక్షన్ క్యాంపెయిన్లో మైథిలి స్పీచ్ వినడానికి కూడా రాని జనం తనని ఇప్పుడు ఇలా అంత భారీ మెజార్టీతో ఎలా గెలిపించారు? మోడీ వేవ్ వల్ల గెలిచిందా, లేదా తన పాటలతో ప్రజలను మైమర్పించిందా? folk singer నుండి ఇప్పుడు ఎమ్మెల్యేగా తన జర్నీ ఏంటో చూద్దాం. బీహార్లోని మధుబని జిల్లా బెన్నిపట్టి గ్రామానికి చెందిన ఈ ఫోక్ సింగరే Maithili Thakur. భోజ్పురి, హిందీ భాషల్లో ఫోక్ సాంగ్స్ పాడుతూ మైథిలి ప్రత్యేక గుర్తింపును పొందింది. భక్తి పాటలు పాడుతూ ప్రజల గుండెల్లో ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకుంది. కేవలం ఇండియాలోనే కాదు, విదేశాల్లోనూ ఎన్నో పాటలు పాడుతుంది. యూట్యూబ్, ఫేస్బుక్లలో మిలియన్ల మంది ఫాలోవర్లు ఉన్నారు. మోదీ చేతుల మీదుగా నేషనల్ క్రియేటర్స్ అవార్డ్ సెరమనీలో కల్చరల్ అంబాసిడర్ ఆఫ్ the ఇయర్గా అవార్డును కూడా దక్కించుకుంది.
मैथिली नमस्ते।
नमस्ते।
तो आज कुछ सुनाई दो और क्या,
<laughs>
क्योंकि लोग मेरा सुन सुन के थक जाते हैं।
बिल्कुल सर, सबसे पहले नहीं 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 नहीं, मतलब बिल्कुल मैं आपको सुनाती हूँ।
अच्छा, थक जाते हैं ना? ओ
2024 జనవరిలో అయోధ్య రాముని గుడి ప్రారంభోత్సవంలో Maithili Thakur పాడిన మా శబరి అనే పాటను మోడీ ఎంతో పొగిడారు, ప్రత్యేకంగా ప్రశంసించారు. తన స్వరంలో మైథిలి అద్భుతంగా పాడిందని మోదీ అన్నారు. అయితే ఈ ఎన్నికల్లో Maithili Thakur పోటీ చేస్తుందని తన ఫ్యాన్స్ కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. ఒక ఇంటర్వ్యూలో తాను బీహార్ ఎన్నికల్లో పోటీ చేయడానికి రెడీగా ఉన్నానని చాలా చిన్న హింట్ ఇచ్చారు ఆమె. అక్కడి నుండే తన రాజకీయ ప్రయాణం మొదలైంది. అలీనగర్ నియోజకవర్గం నుండి Maithili Thakur పేరును ప్రకటించింది బీజేపీ. కొన్ని చోట్ల మైథిలి ఎలక్షన్ క్యాంపెయిన్ చేస్తున్నప్పుడు జనం కూడా రాలేదు. కొన్ని ఇంటర్వ్యూలలో తాను చెప్పిన సమాధానాలకు ఆమె ట్రోల్ కూడా అయ్యారు. అయినా కూడా ఎక్కడా తగ్గకుండా ఎలక్షన్ క్యాంపెయిన్లో పాల్గొన్నారు. చాలా చురుగ్గా వ్యవహరించారు కూడా. ఫైనల్గా ఆర్జేడీ అభ్యర్థి బినోద్ మిశ్రాను దాదాపుగా 11,000 మెజారిటీతో ఓడించి విజయం సాధించారు. ఎన్నికల్లో పోటీ చేసిన తొలిసారిగా ఎమ్మెల్యేగా అసెంబ్లీలోకి అడుగుపెట్టబోతున్నారు. బీహార్ అసెంబ్లీలో ఎన్నికైన అతి చిన్న వయసున్న అమ్మాయిగా రికార్డు సృష్టించారు. రాజకీయాల్లో ఎంట్రీ ఇచ్చినప్పటి నుండి మైథిలి సోషల్ మీడియాలో ట్రెండింగ్ టాపిక్గా మారింది.
మోదీ వేవ్తో గెలిచిందని కొందరంటే, మరికొందరు మాత్రం తన సొంత పాపులారిటీతోనే ఈ గెలుపుని సొంతం చేసుకుందని అంటున్నారు. ఎలాంటి అనుభవం లేకుండా రాజకీయాల్లోకి వచ్చి సంచలనం సృష్టించిన ఈ యంగ్ లేడీ తన నియోజకవర్గాన్ని మున్ముందు ఎలా డెవలప్ చేస్తుందో, ట్రోల్ చేసిన వాళ్ళకి ఎలా సమాధానం చెప్తుందో చూడాలి.
मैथिली नमस्ते।
नमस्ते।
तो आज कुछ सुनाई दो और क्या क्या,
<laughs>
क्योंकि लोग मेरा सुन सुन के थक जाते हैं।
बिल्कुल सर, सबसे पहले नहीं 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 नहीं, मतलब बिल्कुल मैं आपको सुनाती हूँ।
अच्छा, थक जाते हैं ना? ओ
और सबसे पहले सभी लोगों को महाशिवरात्रि की ढेर सारी शुभकामनाएं। और
तो शिव जी का ही भजन कर लो आज।
जी जी जरूर।
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
डिमिक डिमिक डमरू कर बाजे, प्रेम मगन नाचे भोला भोला। डिमिक डिमिक डमरू कर बाजे, प्रेम मगन नाचे भोला। सिंघी नाद बजावत गावत, सिंघी नाद बजावत गावत, लटक रही बगली झोला भोला। डिमिक डिमिक डमरू कर बाजे, प्रेम मगन नाचे भोला।
बहुत बहुत बधाई मैथिली।